హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిక్కుడు మొక్కలకి, వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇద్దాము. చూడండి, ఇవన్నీ వంగ మొక్కలు. వంగ మొక్కలు వేసిన తర్వాత ఒక్కసారేనండి ఎరువులు ఇచ్చింది. తర్వాత వర్షాలు పడుతూనే ఉన్నాయి. వర్షాలు ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇవ్వలేదు. ఇప్పుడు కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నాను వంగ మొక్కలకి, చిక్కుడు మొక్కలకి. వర్షాలు ఆగిపోయిన తర్వాత ఫుల్ ఎండలండి మాకు. చూడండి ఎండ ఎలా ఉందో. ఇప్పుడు 5 దాటింది, ఇంకా ఎండగానే ఉందండి ఫుల్గా. వర్షాలు పోయిన తర్వాత ఇంతవరకు లిక్విడ్స్ కానీ కంపోస్ట్ కానీ ఇవ్వలేదండి. ఇప్పుడు ఇస్తున్నాను కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఇప్పుడు దాకా వర్షాలు పడ్డాయి కదండి, 4-5 రోజులు టైం ఇచ్చాను మొక్కలకి రిలాక్స్ అవ్వడానికి వర్షపు నీటితో. ఇంకా ఈరోజు మాత్రం ఎరువులు కానీ కంపోస్టులు కానీ ఏదో ఒకటి ఇవ్వాలనుకున్నానండి. ఇంకా కిచెన్ వేస్ట్ చాలా ఉంది, ఎందుకంటే వర్షాలు పడ్డాయి కాబట్టి మనం ఇవ్వలేదు కదా మొక్కలకి. అందుకని కిచెన్ వేస్ట్ లిక్విడ్ చాలా ఉంది, 20 లీటర్లు ఉందండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఇది వేస్ట్ చేయడం ఎందుకు, ఫస్ట్ లిక్విడ్ ఇద్దామని చెప్పేసి ఈరోజు లిక్విడ్ ఇస్తున్నాను. ఇంకా కిచెన్ వేస్ట్ లిక్విడ్ అంటే ఇంకా మీకు చెప్పే పని లేదండి, ఇందులో చాలా రకాలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయండి. మన కిచెన్లో వాడినవన్నీ ఉంటాయి, మనం తినే పదార్థాలతో సహా అన్నీ ఉంటాయండి. ఇంకా మొక్కలకి చాలా బలము, పూత పిందె బాగొస్తుంది, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. అందుకని ఈరోజు వంగ మొక్కలకి, చిక్కుడు మొక్కలకి ఇస్తున్నాను కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఈ లిక్విడ్ని ఇప్పుడు కలుపుదాము. ఈ లిక్విడ్లో చాలా రకాలు ఉంటాయి కాబట్టి మొక్కలకి చాలా బలం అండి. కిచెన్ వేస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ, మనం ఇచ్చే ఎరువుల కన్నా కూడా ఈ రెండు చాలా బలము మొక్కలకి. అందుకని కిచెన్ వేస్ట్ను కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ పడేయకుండా మొక్కలకి ఇస్తే మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఇంక ఇప్పుడు ఇద్దామండి ఒక్కొక్క మొక్కకి, వంగ మొక్కలకి, చిక్కుడు మొక్కలకి. ఫస్ట్ చిక్కుడు మొక్కలకి ఇస్తున్నాను. లిక్విడ్ని కలుపుతూ ఇవ్వండి.
ఇంక ఇలా వరుసని ఇచ్చేయడమేనండి. చూసారా మళ్ళీ పూత ఎలా వస్తుందో. ఇంకా మనం ఎరువులు, కంపోస్టులు, లిక్విడ్స్ ఇస్తూ ఉంటే పూత మొక్క నిండా వస్తుందండి. ఇంకా చిక్కుడుకాయలు బాగా వస్తాయి. ఇచ్చానండి చిక్కుడు మొక్కల వరకు. ఇంకా వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. లిక్విడ్ని కొంచెమే పోయాలండి, అరమగ్గు పోస్తే సరిపోతుంది ఒక్కో మొక్కకి. ఎక్కువ పోసినా కిందకి వెళ్ళిపోతాయి, లిక్విడ్ ఏమో వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు వంగ మొక్కలకి ఇస్తానండి. చూసారా టమాటాలు పూత ఇది అన్నిటికి వస్తుందండి పూత. ఈ మొక్కకు కూడా ఉన్నాయి చూసారా టమాటాలు. వంగ మొక్కలకి ఇస్తున్నా. చూసారండి వంకాయ, మీకు కనపడుతుందా? ఈ మొక్కకి పూత వచ్చిందండి. ఇగో పిందెలు. వాటర్ క్యాన్లో ఉందండి వంగ మొక్క. లిక్విడ్ ఇస్తున్నా. చూసారా ఉల్లిగడ్డల దానిలో ఉందండి. వంకాయ కూడా వచ్చేసింది. ఉల్లిగడ్డల బుట్టలో బాగా పెరుగుతుందండి వంగ మొక్క. పూత కూడా ఉంది బాగా. ఇది వాటర్ can అండి.
ఫ్రూట్ బాస్కెట్స్లో వేసామండి వంగ మొక్కల్ని, వీటికి కూడా ఇస్తున్నా. ఇదిగోండి వంకాయ పిందెలు ఉన్నాయి మళ్ళీ. ఇది చూడండి చిన్న డబ్బాలో ఎలా పెరుగుతుందో వంగ మొక్క, చూసారా? పూత ఎంత బాగా వచ్చిందో, మొక్క నిండా వచ్చిందండి. ఇటువైపు కూడా ఉంది పూత. ఈ పూత మొత్తం మనకు వంకాయలు అయితే చాలా వస్తాయండి వంకాయలు. ఇంకా అక్కడ 3 మొక్కలు ఉన్నాయండి, ఆ 3 మొక్కలకు కూడా పోద్దాము. వంగ మొక్కలకి అన్నిటికీ ఇచ్చేసాను. ఇంకా గోరుచిక్కుడు మొక్కలకి ఇచ్చేద్దాము. చిక్కుడు పాదు ఉందండి, చిక్కుడు పాదుకి గోరు చిక్కుళ్ళకి లిక్విడ్ ఇద్దాము. ఇలా పోసుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ చూసారండి అన్ని పిందెలే గోరు చిక్కుడు. ఈ మొక్క నిండా కూడా పిందెలు ఉన్నాయి. వర్షానికి అన్నీ వంగిపోయినాయండి గోరు చిక్కుడు మొక్కలు.
ఈ మొక్క చూడండి, అసలు మనం కోసాం కదండి గోరుచిక్కుళ్ళు కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకా మళ్ళీ రావాలి, ఈ పిందెలన్నీ పెద్దగా మారాలి, పెద్ద సైజులో. ఇది బెండ మొక్క అండి. చూసారా ఎన్ని బెండకాయలు ఉన్నాయో. లిక్విడ్ ఇస్తున్నా. గోరుచిక్కుడుకు కూడా అయిపోయిందండి. ఇంకా మిరప మొక్కలకి ఇద్దాము, కొంచెం మిగిలింది లిక్విడ్. ఇవి పచ్చిమిర్చి మొక్కలండి. చూసారా ఎన్ని వేసాను, దాదాపు 10 మొక్కలు వేసానండి. ఇంతవరకు ఎరువులు కానీ లిక్విడ్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. వీటికి ఫస్ట్ టైం ఇస్తున్నానండి లిక్విడ్, కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఇంకా 2 రోజులు పోయాక ఎరువులు ఇద్దాము. మొక్కలు బలంగా ఉండాలండి. మనం బలానికి ఇస్తూ ఉంటే అవి కూడా బలంగా పెరుగుతాయి. మొక్కలకి ఎక్కువ బలం ఉంటే పూత పిందె బాగా వస్తుంది. చూడండి, రైస్ బ్యాగ్స్లో కూడా ఉన్నాయి మిరప మొక్కలు. ఇక్కడ ఒక బీరపాదు ఉందండి, దీనికి కూడా ఇచ్చేస్తున్నా. ఇంక ఇది లాస్ట్ పోసేస్తున్నానండి మొత్తం లిక్విడ్ అంతా. ఈ బీరపాదు డల్లుగా ఉందండి, అయినా కానీ 4 బీరకాయలు ఉన్నాయి, చూపిస్తాను మీకు. మనం బలానికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే అవి కూడా మనకి ఇస్తూ ఉంటాయండి. చూడండి, పాదు కొంచెం డల్లుగా ఉన్నా కూడా మనకి బీరకాయలను ఇస్తుంది. మిరప మొక్కలకి ఫస్ట్ టైం లిక్విడ్ ఇచ్చానండి. దాదాపుగా అన్ని మొక్కలు కోలుకున్నాయి. ఇందులో మొక్కేనండి కొంచెం డల్లుగా ఉంది, చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా మిగతా మొక్కలన్నీ బాగున్నాయి. పూత కూడా వచ్చేస్తుందండి, చూడండి పూత. కొన్ని మొక్కలు అయితే పచ్చిమిర్చి వస్తున్నాయి, చూపిస్తాను మీకు పచ్చిమిర్చి.
చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చాయో పచ్చిమిర్చి. నిన్న కూడా 2 తీసుకెళ్ళానండి కిందకి. మీరు కూడా మీ మొక్కలకి కిచెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ ట్రై చేయండి. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా పెరగటమే కాకుండా పూత పిందె బాగా వచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. మొక్కలు కూడా పచ్చగా హెల్దీగా కలకలలాడుతూ ఉంటాయి, బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి.